నన్ను తప్ప అంటే నన్ను మించిన అంత గతుల్ని చూసావా ఒక్క రాత్రికి నా రేటు పదివేలు రాత్రికి రేటు కట్టుకుని జీవితానికి విలువ పోగొట్టుకున్నావన్నమాట నాకేం తక్కువ పట్టుకు అర్హత లేని దానివి అమ్మకానికి తప్ప అమ్మవు కాలేని దానివి పుట్టిన బిడ్డకు నాన్నెవరో చెప్పుకోలేని దానివి నువ్వు శీలా నమ్ముకున్నావు జీవితాన్ని నమ్ముకున్నావు ఎన్ని వేలైనా ఇచ్చి కొందరు నిన్ను కొనగలరు కానీ నువ్వు నీ జీవితంలో ఎన్ని లక్షలు సంపాదించినా ఐదో తనాన్ని మాత్రం కొనలేవు ఈ ఇల్లు దాటి వారు దాటి రోడ్డు మీదకి వచ్చి కూలి చేస్తూ నాకు కనిపించి పలకరించు అప్పుడు బదులు పలుకుతాను ఒక్క చూపుతో మహామహుల్ని శాసించే నీ అందం నా చేత ఒక్క సంతకం కూడా పెట్టించలేకపోయింది కదూ నేను తుకునేదే డబ్బుకు లొంగ లేదు భయపడలేదు అన్నానికి కూడా అవటం లేదు అదే నా నీ డిక్షనరీ ప్రకారం శీలం లేని ప్లాన్ ఒకటి చెప్పమంటావా అన్నా అటువంటి గట్టి పిండాన్ని తట్టుకోవాలంటే ఒక్కటే మార్గం చెప్పండి అవినీతి అనే అస్త్రంతో వాడిని దెబ్బ కొట్టడం ఎవరు అన్న ఎవరండి లోపల ఎవరు కావాలండి హాయ్ భార్గవ్ గారు తమకే అన్నయ్య అవుతాలేండి చెప్పండి హాయ్ బాబోయ్ సమస్య తీరిపోయిందండి రే ఏమిటండి ఇవన్నీ ఏం లేదమ్మా నీకు ఎంటర్టైన్మెంట్ తక్కువగా ఉందని భార్గవ్ గారు అదే మీ అన్నయ్య గారు గాలి పంక అది మామూలు అనుకోండి ఫ్రిడ్జు రేడియో టీవీ ఈసీ పంపించారు రే లోపలే ఇవన్నీ కొంటున్నట్టు నాతో చెప్పలేదే అయ్యో బాబోయ్ ఎక్కడ త్రిల్లే ఎనయ్ ఇవన్నీ అటుకెళ్లి ఇంటికాడండి వెనకాల నేను వస్తాను వీటన్నిటినీ చూసేసరికి మా చెల్లెలు త్రిల్ అయిపోవాలా అన్నారండి మీ అన్నయ్య గారు ఎనయ్ లాభలేట్రా అయ్యో బాబోయ్ ఎట్టే చేరండే బా ఇక్కడ శాంతకం పరవండి ఎందుకు అయ్యో బాబోయ్ మళ్ళీ త్రిల్లా ఎడ్ ఆయన ఉద్యోగంలో చేరినప్పటి నుంచి సోప్తున్నానండి ఇసుకలో కలిపే సిమెంట్ దగ్గర నుంచి కరెంటు పోల్ మీద స్విచ్ల దాకా అన్నీ సూచుకుంటారు కరెంటు కాదో లెక్కెట్టుకుంటారు అది ఆయనకు థ్రిల్ అండి ఇప్పుడు మీరు సంతకం బెటర్ అనుకోండి నేను త్రిల్ అయిపోతాను అందుకని పొడిసేయండి అమ్మయ్యా ఇప్పుడు త్రిల్ లేదండి రే

ఇది ఆ రాజశేఖరం రాజ్యాకరణ గడుకుట నేను తనకి లంగడో లేదని ఆ సదానందం గారి చేత ఈ పని చేయించుటాడు నేను ఇప్పుడే వెళ్ళి అండి రండి బాబూ రండి ఇవేనేండి గారు మీ పని కానివ్వండి మిస్టర్ బార్గవ్ వి ఆర్ ఫ్రమ్ యాంటీ కరప్షన్ బ్యూరో మీర కాంట్రాక్టులు సంతకం చేయడానికి విసిఆర్ కలర్ టీవీ ఫ్రిడ్జ్ లంచంగా తీసుకున్నారని మిస్టర్ సదానందం రిపోర్ట్ చేశారు అయ్య బాబు కండి ఈ అన్ని ఈ అన్ని నేనుందిటి చేయండి ఏంటండి అమ్మాయి మా పద్ం మోసం చేసి ఈ సదానందం ఆ వస్తువులు ఇచ్చి వెళ్ళాడు తప్ప వాటిని లంచంగా అడగలేదు ఎనయ్ ఓర్ కానే ఎవరైతే అనుకుంటారో ఆ పైన మీద సంతకం పెట్టాలంటే ఇవన్నీ పంపించాయి అని కుదరన్నారు మీరు రెండే రెండు గంటలు టైం ఇచ్చాయండి బాబు అందుకే బ్లాక్ లో కొడుకు వచ్చాను అందుకు రుజువు ఏమిటి రుజువారండి ఇది కానండి ఎనీ ఇవన్నీ ముట్టినట్టుగా ఆయన గారి చెల్లెలు నాకు సంతకం పెట్టినండి పద్ం సంతకం పెడితే నేను లంచుకుంటే నెల అవుతాను ఆ సంగతి నేనే చెబుతాను మీరు సదానందంగా నేను లంచం అడగటం నా చెవులారా విన్నాను సార్ మీరు ఆఫీసులో నేను లంచం కావబోతే నాకు అక్కర్లేదు ఏవైనా వస్తువులు కొని ఇంట్లో ఇచ్చేసి ముట్టినట్టు నా చెల్లెలతో సంతకం తీసుకుంటే చాలు అని కూడా అన్నారు సార్